ని చట్ట <rearr latitudeural> <Twelve argue général> <arriver> తీసుకోవాలి నా పేరు చీత మా ఊరేమో చిలర్మడివలసా మాది పద్మపురం పంచాయతీ అంటే ఇంతకుముందు ముందు సంతోషన్ అబ్బాయి ఇక్కడ మా మధ్య ఇక్కడ పని కానీ వస్తుండరు మామూలు పనులు ఏమో అని చేయిస్తున్నారేమో ఖాళీగా ఇలా ఉంటున్నారు కదా అనేసి వెళ్తే ఎలా అనుకున్నాము మేము కూడా కానీ ఇలాంటి గంజాయి బిజినెస్లు ఇలాంటివి చేయిస్తున్నారని కూడా మాకు తెలీదు ఇంతకుముందు అంటే మధ్యలో చెప్పారు మాకని మాకు కలగలేదు ఎందుకంటే నిజమా బాధమా అనుకున్నాము కానీ ఇప్పుడు అంటే మొన్న మా మర్దిగా అక్కడ తీసుకెళ్లారు విజయవాడలో తీసుకెళ్తే ఇలాగ గంజాయి బిజినెస్లో అంటే ఇలా చేస్తున్నారు గంజాయి తరఫున ఇలాగ వెళ్ళారు కాబట్టి అక్కడ అరెస్ట్ అయ్యారు అని అక్కడ నుంచి ఫోన్ వస్తే మాకు తెలిసింది కానీ ఇక్కడ ఇలాంటి పనులు చేస్తున్నారని మాకు తెలుసు సార్ ఎందుకంటే పనికే మామూలుగా ఇలాగ ఇలాగెళ్తున్నారేమో అనుకున్నాం కానీ వాళ్ళు ఇలా తీసుకెళ్ళి ఇలా చేస్తున్నారని కూడా మాకు అంతగా అక్కడ నుంచి ఫోన్ వచ్చాక మాకు తెలిసింది ఇంతకు ముందు కూడా చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూడా వస్తున్నారు వాళ్ళకి కూడా అంటే ఇలా చెత్త ఏరించడం బాత్రూమ్ని కడిగించడం వాళ్ళని ఇక్కడ వంట చేయించడం ఇలాంటి పనులు చేయించి ఒక పది ఇరవై ఇలా చేయి ఇస్తారని పంపిస్తారట సార్ వాళ్ళు వచ్చి మాకు చెప్తుంటారు ఎక్కడెళ్ళి ఉంటారు అంటే అక్కడ వెళ్ళి ఉండేము అని చెప్తారు ఎందుకు అక్కడ వెళ్తున్నారు అంటే మరి మామూలు తిరగడానికి వెళ్తే అక్కడ ఇలాంటి పనులు మాకు చేయిస్తున్నారు అంటే ఎందుకు అక్కడ వెళ్తారు మీరే బాత్రూమ్కి అడిగే వాళ్ళేటి చదువుకునే వేసు కదా చదువుకోవచ్చు కదా మరి అక్కడ ఎందుకు వెళ్తున్నారు అని మేము చెప్తాం సార్ కానీ చిన్నపిల్లలు కదా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చినా చిన్నపిల్లలు కాబట్టి ఏదైనా కొన్ని తింటామని అలాగ వస్తుంటారు అప్పుడంటే అలా అక్కడ నుంచి విజయనగరం నుంచి ఫోన్ వచ్చింది సార్ ఇప్పుడు ప్రస్తుతం మేము అంత దూరం నుంచి మేము అంటే అంత డబ్బులు కూడా మా దగ్గర లేవు మేము చూస్తే ఒకరోజు కూలి పనికి వెళ్తేనే మాకు ఏదైనా డబ్బులు కానీ ఏదైనా మాకు దొరుకుతుంది లేకపోతే లేదు అక్కడ నుంచి మా మర్దకి ఇప్పుడు తేయాలంటే చాలా కష్టంగా ఉంది ఎందుకంటే కొంచెం ఇప్పుడు పెద్దవాళ్ళే చూసి మళ్ళీ ఇతను తెచ్చిస్తారో తెలీదు మరి ఎలా చేసి తెచ్చి ఇస్తారో కానీ మాకు మా అంటే ఇక్కడ ఎలా అయినా మా దగ్గర వాళ్ళకి చేరించాలని అనుకుంటున్నాం సార్ ఈ రిసార్ట్ అంటే ఇక్కడ ఉండకూడదు సార్ ఇలాంటివి ఉంటే మళ్ళా మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరుగుతుంటాయి అంటే మరి ఇతను కూడా ఇలాంటి వాడాన్ని కూడా మాకు తెలియదు ఇప్పుడే ప్రస్తుతం అంటే ఒక వారం క్రితమే మాకు తెలిసింది ఇది ఎలాగైనా మూసివేయాలి సార్ కంపల్సరీ మూసివేయాలి ఇది మూయపోతే మరి మేము ఎలాంటి నిర్ణయం తీసుకుంటాం మాకు తెలీదు అది మీరు మీరు కూడా అది నిర్ణయం తీసుకోవాలి సార్ ఏదంటే రేపొద్దున మా పిల్లలు కూడా ఇలాగ అవుతారు కదా సార్ ఇలాంటి చెడు ధరలు నరుస్తారు మనం మేము అనుకుంటామంటే బయట ఇలా మామూలుగా తిరిగి వస్తున్నారమ్మో అనుకుంటాం కానీ ఇలాంటి చెత్తపనం చేస్తున్నారని మాకు తెలుసు కదా సార్ అదే అనుకుంటున్నాం సార్ ఎందుకంటే ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు అర చేసిన ఇతను కాబట్టి వీడికి ఎలాగైనా మనం అర చేయించుకోవాలనుకుంటున్నాము ఎందుకంటే ఈ రిజల్ట్ కూడా ఇక్కడ ఉండకూడదు మన బిడ్డలు మళ్ళీ రేపొద్దున ఇలాగ అవుతారని అనుకుంటున్నాము ఇది ఉండకూడద వీరికి మాటలాడడం కూడా సరిగ్గా చేత కాదు వీరి బిడ్డని వీరికి ఇప్పించాలి వెంటనే ఈ రిషార్ట్ ఇక్కడ ఉండకూడదు అని మా గిరిజనులందరూ కూడా వాళ్ళకి తెలుగు మాట్లాడమే సరిగ్గా రాదు పాపం అలాంటి మా గిరిజన బిడ్డల్ని ఇక్కడ రూపాయి పాపాయి ఆశ చూపి వాళ్ళకి పని చెప్పి వాళ్ళని ఈరోజు గంజాయి కూడా వాళ్ళతో ట్రాన్స్ఫర్ చేయించి ఈరోజు విజయవాడలో అరెస్ట్ అవుతాయి విజయవాడ పోలీసుల ద్వారా మా వాళ్ళకి తెలిసింది కాబట్టి ఇమీడియట్గా ఈ రిషర్ట్ని ఇక్కడి నుంచి కాలు చేయించాలి అలాగే గవర్నమెంట్ బాధ్యత వహించి మా గిరిజన బిడ్డను మాకు ఇప్పించాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేసి అడుగుతున్నాం అందరికీ నమస్కారం అండి నేను చైల్డ్ రైట్స్ స్టేట్ కో కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను అలాగే మా చైల్డ్ రైట్స్ అల్లూరి సీతారామరాజు జిల్లా టీం మెంబర్స్ అందరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ అరకులో పద్మాపురం పంచాయతీ దగ్గర ఆర్ఆర్ రిషార్ట్స్ అని రత్నం రాజ్ అని ఇక్కడ రిషార్ట్స్ పేరుతో మా గిరిజన బిడ్డల్ని తీసుకొచ్చి గంజాయి ప్యాకింగ్ చేయించి గంజాయి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అది ఎన్నాళ్ళు పట్టి జరుగుతుందో మాకు తెలియట్లేదు కానీ ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల్లో ఒక కుర్రవాడు సంతోష్ అని చెప్పి గంజాయి పట్టుకెళ్ళి విజయవాడలో అరెస్ట్ అయ్యాడు విజయవాడలో అరెస్ట్ అయిన విషయం విజయవాడ పోలీసు వారు వారి పేరెంట్స్కి నోటీస్ పంపించడం వల్ల మాకు తెలిసి ఇక్కడ మా అరకులో ఉన్న చైల్డ్ రైట్స్ వెంకటే తమ్ముడు అయితేనేమి అలాగే మా లీగల్ అడ్వైజర్ చైల్డ్ రైట్స్ లీగల్ అడ్వైజర్ బుజ్జిబాబు గారు మాకు ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల మేము ఉంటాఊట్టిన వచ్చాము అలాగే ఇక్కడ పద్మాపురం గార్డెన్ నుంచి ఒక కిలోమీటర్ నర లోపలికి ఇది రిషార్ట్స్ పేరుతో ఇక్కడ గంజాయి డ్రగ్స్ దందా చేస్తున్నారు అలాగే అమ్మాయిలను కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఈ ఓనర్ కూడా ఒక కొద్ది రోజుల క్రితమే హనీ ట్రాపింగ్ కేసు కింద అరెస్ట్ అయ్యాడు కాబట్టి మేము ఈ జిల్లా అధికారులకి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి పిఓ గారికి తెలియజేయడం ఏమనగా ఈ రిషార్ట్స్ని ఇమీడియట్ క్లోజ్ చేయించాలి అలా అలాగే మా గిరిజన బిడ్డలతో ఇక్కడ బాత్రూములు కడిగిస్తూ ఇక్కడ చెత్తలు ఏరిస్తూ చిన్నపిల్లలతో ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు కాబట్టి వెంటనే మా ఐసిడిఎస్ వాళ్ళు కూడా స్పందించి దీని మీద యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నాము అలాగే ప్రత్యేకంగా ఎస్పీ గారు ఈ ఇలాంటి కార్య ఇలాంటి కార్యక్రమాలు రిషార్ట్స్ పేరుతో చేస్తున్న వారికి మీరు ఇమీడియేట్గా ఎంక్వైరీ చేసి ఓపెన్ ఎంక్వైరీ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయాలని కూడా ఈరోజు యాజ్ ఏ చైల్డ్ రైట్స్గా యాజ్ ఏ హ్యూమన్ రైట్స్గా డిమాండ్ చేస్తున్నాము అలాగే రత్నరాజ్ అనే వ్యక్తి హనీ ట్రాపింగ్ కేసు కింద ఇంకా విడుదల అవ్వనే లేదు కానీ తన అనుచరులతో ఇక్కడ వ్యాపారం నడిపిస్తున్నాడు ఈరోజు ఒక అమాయకపు గిరిజన బిడ్డ అన్నం పుణ్యం ఎరగని మా గిరిజన బిడ్డ అన్నం ఆశ చూపి అన్నము తినడానికి అన్నం ఆశ చూపి విజయవాడ తీసుకెళ్ళి అక్కడ తను గంజాయికి దొరికిపోయాడని ఈరోజు మాకు నోటీస్ రావడం ద్వారా తెలిసింది కాబట్టి మా గిరిజన బిడ్డని విడిపించాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము హ్యూమన్ రైట్స్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు వచ్చారు చైల్డ్ రైట్స్ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు మేమందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాము మా గిరిజన బిడ్డని ఇమీడియట్ గా అరెస్ట్ చేయించి ఈ చెప్పి డిమాండ్ చేస్తున్నాం సీతారామరాజు జిల్లా అధికారులందరికీ కూడా చూడండి మా బిడ్డలు ఆ అడవిలో అరుకు తప్పుతాయి మరొక మరొక అటు తెలియదు వీళ్ళకి ఇలాంటి బిడ్డలు ఆకులు అలమలు తినే మా గిరిజన బిడ్డలతో కూడా ఏమేమి పనులు చేయించారో వీరు వీరి నోటితోనే మీరు వినండి చెప్పనా ఏం చేయించారు మీకు రిషార్ట్ వాళ్ళు ఇంకా బాత్రూములు భోజనం పెట్టేవారా మీరే వండుకుంటారా నువ్వేం చదువుకున్నావా చదువుతున్నావా నువ్వు చెప్పు ఇక్కడ ఈ ఆర్ఆర్ రిసార్ట్ లో నువ్వేం పని చేసేవాడివి నాన్న నేనైతే చెత్త ఈ రూమ్స్ క్లీనింగ్ గిన్నెలు తోమడానికి అన్ని చేస్తుంటాడు ఎవరు ఇక్కడ ఉన్నాడు మీకు ఎంత ఇచ్చేవారు రోజు అన్ని చేసిన ఐదు పది ఇచ్చేవారు ఏమైనా మా గిరిజన్ బిడ్డల్ని ఐదు పది ఇచ్చి బాత్రూములు కడిగించుకోవడం తర్వాత ఈ రిషార్ట్లో ఏంటి గొడ్డు చాకరి చేయించడం ఇలా చేస్తున్నామని బయట చెప్తే కూడా వీళ్ళని కొడుతూ తిడుతూ వీళ్ళని ఇక్కడే పనికి పెట్టుకొని వీళ్ళ పేరెంట్స్ వచ్చి మా పిల్లలు ఏరంటే కూడా రూమ్స్లో దాచివేసి మరి వీళ్ళతో పని చేయించుకునేవారండి వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం